Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Video ఏంటి అంటే మా అమ్మ వాళ్ళ వాషింగ్ మిషన్ అనేది రీసెంట్గా రిపేర్ అయిందనమాట. ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే మేము చేసిన తప్పులు చాలామంది చేస్తూ ఉంటారు, ఇంకా కొంతమందికి ఈ విషయాలు కూడా తెలిగిపోయి ఉండొచ్చు. సో అందుకని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను, కొంతమందికైనా యూజ్ అవుతుందని చెప్పేసి. అసలు ఏమైంది ఏంటి అనేది తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మా అమ్మ వాళ్ళు వాషింగ్ మిషన్ రిపేర్ అయిందని చెప్పాను కదా. మా అమ్మ వాళ్ళు వాషింగ్ మిషన్ తీసుకొని ఒక 3 ఇయర్స్ అయితే అవుతుంది. వాళ్ళు తీసుకున్న 3 ఇయర్స్కే రిపేర్ వచ్చిందనమాట. అది కూడా డ్రమ్మే ప్రాబ్లం వచ్చింది. అసలు ఇంత త్వరగా రిపేర్ ఎందుకు వచ్చింది ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే మీకు అందరికీ చెప్తాను. వాషింగ్ మిషన్ తీసుకున్నప్పుడు కొత్తలో మనకి కంపెనీ తరపు నుంచి ఒక 3 ఇయర్స్ లేకపోతే 2 ఇయర్స్ వారంటీ అనేది వస్తుంది కదా. మాకు ఒక 3 ఇయర్స్ అయితే ఇచ్చారు మిషన్ తీసుకున్నప్పుడు. తర్వాత మేమేం చేసామంటే మాకు ఒక ఆఫర్ కూడా ఇచ్చారనమాట. ఇలా 2000 కడితే మీకు ఇంకొక 3 ఇయర్స్ వారంటీ అనేది ఎక్స్ట్రా వస్తుందండి అని చెప్పేసి. మాకు అప్పుడు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, ఎందుకులే కొత్తది కదా అంత త్వరగా రిపేర్స్ వస్తాయని చెప్పి మేము తీసుకోలేదు. బట్ మా హస్బెండ్ ఏం చేశారంటే, లేదు వాషింగ్ మిషన్ అనేది కదిలేది కాబట్టి కంపల్సరిగా వారంటీ అనేది ఉండాలి అని చెప్పేసి తీసుకున్నారనమాట. అప్పుడు మా హస్బెండ్ బలవంతం మీద అయితే తీసుకున్నాము. ఒక 2000 కడితే వాళ్ళు ఇచ్చిన 3 ఇయర్స్ ఇంకా మేము ఎక్స్ట్రా తీసుకున్న 3 ఇయర్స్ కలిపి టోటల్ 6 ఇయర్స్ వచ్చిందనమాట మాకు మిషన్ వారంటీ అయితే. యాక్చువల్గా అవి కొత్త వాటికే ఇస్తారట, మధ్యలో అయితే మనకి ఎవరు ఉంటాయి, ఇంకా ఎక్కువ రేటు ఉంటాయి అన్నమాట అవి తీసుకోవాలనుకుంటే. మేము తీసుకున్న వాషింగ్ మిషన్ వచ్చేసి బౌస్ వాషింగ్ మిషన్ అనమాట. వాళ్ళకైతే మేము కంప్లైంట్ చేసాము. కంప్లైంట్ చేసిన ఒక 24 అవర్స్లో అయితే వాళ్ళు వచ్చారు. వచ్చి రిపేర్ ఏంటయింది ఏంటని చూసుకున్నారనమాట. వాళ్ళు మేము చేసిన కంప్లైంట్ ఏంటంటే, రిపేర్ అయిందంటే రన్ అవ్వడం అది ఏమీ లేదండి, బాగానే తిరుగుతూ ఉండేది, అన్నీ బాగానే ఉండేవి. ఏమైందంటే బట్టల్ని చింపేస్తూ ఉండేదన్నమాట. చిన్న చిన్న కన్నాలు పడిపోతూ ఉండేవన్నమాట. ప్రతి డ్రెస్సు కొత్తవైనా పాతవైనా ప్రతిదీ చింపేస్తూ ఉండేది. సో మాకు అర్థమయ్యేది కాదు, అలాగే రన్ చేసేసేవాళ్ళం. ఒక్కొక్కసారి చింపేది, ఒక్కొక్కసారి చింపకుండా వదిలేసేదన్నమాట.
మేము చెప్పిన ప్రాబ్లమ్ని వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని డ్రమ్ అయితే పోయిందండి, సో డ్రమ్ చేంజ్ చేయాలని చెప్పి కంప్లైంట్ తీసుకున్నారు. వాటిని ఆర్డర్ పెట్టిన తర్వాత ఒక 10 డేస్ 12 డేస్ పట్టింది మళ్ళీ డ్రమ్ తీసుకొని రావడానికి. చూస్తున్నారు కదా, గ్యాస్ కట్ ఉంటుంది కదా, గ్యాస్ కట్కి డ్రమ్కి మధ్యన గ్యాప్ కూడా వచ్చేసింది మా అమ్మ వాళ్ళది అయితే. ఆ గ్యాప్లో నుంచి చిన్న చిన్న క్లాత్స్ వెళ్ళిపోయేవన్నమాట. కర్చీఫ్స్ అవనివ్వండి, ఇంకేమైనా చిన్నగా ఉండే ఐటమ్ ఏదైనా సరే లోపలికి వెళ్ళిపోయి మనకి బయటికి డ్రైన్ పైప్ ఉంటుంది కదా, బయటికి వదిలేసేది వాటర్, ఆ పైప్ దగ్గర అడ్డేసామన్నమాట వాటర్ రాకుండా కూడా. నెక్స్ట్ ఇంక ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ అంతా అయిపోయిన తర్వాత బట్టలు ఉతికేసిన తర్వాత ఇక్కడ ఏమైనా చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఉంటే ఇక్కడ ఇది ఓపెన్ చేసుకుని తీసుకుంటే వచ్చేస్తాయి కదా. సో అది కూడా ఓపెన్ అయ్యేది కాదు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చిన తర్వాత మేము కంప్లైంట్ అనేది చేసాము. అప్పటి వరకు నార్మల్గా వాడేసే వాళ్ళం, ఎప్పుడో ఒకసారి చింపుతుంది కదా పెద్ద ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి కంప్లైంట్ పెట్టిన తర్వాత ఒక 12 డేస్ తర్వాత వాళ్ళైతే వచ్చారు. వచ్చి మిషన్ అంతా ఓపెన్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, డ్రమ్ చుట్టూ కూడా ఈ సిమెంట్ వేవో ఉన్నాయన్నమాట. డ్రమ్కి ఒక సైడ్ అటు ఇటు అయితే, ఎందుకంటే ప్రతి బౌష్ వాషింగ్ మిషన్లోనూ ఉంటాయంట. డ్రమ్ కదిలేటప్పుడు అంటే మనకి స్పిన్ చేసిన షేక్ అవుతుంది కదా, సో అలాంటి టైంలో డ్రమ్ అనేది కదలకుండా అవి ప్రొటెక్ట్ చేస్తాయట. సో అవైతే ఉన్నాయి. నేను ఎప్పుడూ కూడా చూడలేదు, ఫస్ట్ టైం చూశాను వాషింగ్ మిషన్లో కూడా ఇలాంటి సిమెంట్ ఉంటాయా అని చెప్పేసి. ఇక్కడ నేను ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయాను. యాక్చువల్గా ఏం జరిగిందంటే ఫస్ట్ మేము కంప్లైంట్ పెట్టినప్పుడు వాళ్ళు వచ్చి చూసి ఇలా రిపేర్ అయిందని చెప్పిన తర్వాత ఇంకొక మాట కూడా చెప్పారు, మేడం ఇదంతా చెయ్యాలి అంటే ఒక 15,000 అయితే ఖర్చు అవుతుంది అని చెప్పేసి. మేమైతే ఫస్ట్ షాక్ అయ్యాము, అయ్యో బాబోయ్ 15,000 అని చెప్పేసి. ప్రతి ఒక్కరూ షాక్ అవుతారు కదా 15,000 ఏంటి అని చెప్పి. ఎందుకంటే ఇంకొక 5,000 లేక 10,000 వేసుకుంటే కొత్త వాషింగ్ మిషన్ వచ్చేస్తుంది, మళ్ళీ రిపేర్ చేయించుకోవాల్సినంత అవసరం కూడా ఉండదు కదా. అయితే అప్పుడు మేము వాళ్ళకి చెప్పాము ఇలా మాకు వారంటీ అయితే ఉంది, మేము చేయించుకున్నాము అని చెప్పేసి. అయితే బిల్ తీసుకురండి, ఎన్ని ఇయర్స్ చేసుకున్నారో ఏంటో తెలుస్తుంది కదా అని చెప్పారు. ఇక్కడే మేము చేసిన మిస్టేక్, అతి పెద్ద మిస్టేక్. మేమేంటంటే అప్పుడు వాషింగ్ మిషన్ తీసుకున్నప్పుడు స్టార్టింగ్లో మన ఇంటికి మిషన్ తీసుకున్న తర్వాత డెలివరీ చేస్తారు కదా, వాళ్ళు ఇన్స్టాలేషన్కి వస్తారు కదా, ఆ టైంలోనే మనకి ఆఫర్ అనేది చెప్తారనమాట. ఇది కొత్త వాషింగ్ మిషన్స్కి మాత్రమే అప్లై అవుతుంది, పాత వాటికి కూడా ఉంటాయి, వాటికి సపరేట్ రేట్ అనేది ఉంటుందన్నమాట. మాకేంటంటే వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇచ్చింది 3 ఇయర్స్, మీరు ఎలా మీకు ఆఫర్ ఉందండి 2000 కడితే ఇంకొక 3 ఇయర్స్ వారంటీ అనేది వస్తుంది అని చెప్పారనమాట. సో మా హస్బెండ్ లక్కీగా తీసేసుకోవడం వల్ల మాకు యూజ్ అయింది, ఇప్పుడు అదే యూజ్ అయింది మాకు. మిషన్ రిపేర్ వచ్చే టైంకి కంపెనీ వాడిచ్చిన 3 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత రిపేర్ వచ్చిందనమాట మిషన్. ఈ ఆఫర్ అనేది మనకి ఇన్స్టలేషన్కి వచ్చిన వాళ్ళే చెప్పి వాళ్ళే చేసేస్తారనమాట. ఇదంతా కూడా సిస్టంలో అనేది వాళ్ళు రికార్డ్ చేసుకుంటారు. బట్ మనకి ప్రూఫ్గా ఉండడానికి ఒక స్లిప్ అనేది ఇస్తారంట. ఆ స్లిప్ అనేది మా దగ్గర మిస్ అయిందనమాట, ఆ టైంకి మా దగ్గర లేదు. ఇంకా స్లిప్ లేకపోయే టైంకి రిపేర్ చేయడానికి వచ్చిన బాయ్స్ ఏమన్నారంటే, మేడం అది స్లిప్ లేకపోతే మాకు వారంటీ ఉందని ఎలా తెలుస్తుంది, ప్రూఫ్ అనేది ఉండాలి కదా, సో అది మీ దగ్గర ఉన్న తర్వాత మాకు ఫోన్ చేయండి, మళ్ళీ కంప్లైంట్ రేస్ చేసుకుంటే మేము వస్తాము అని అయితే చెప్పారు. చెప్పి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మా హస్బెండ్కి జరిగిన విషయం అంతా చెప్తే మా హస్బెండ్ వచ్చి కంప్లైంట్ పెట్టారనమాట. ఇలాగా పెట్టిన వెంటనే అవతల నుంచి వాళ్ళు రెస్పాండ్ అయ్యారు.
చూసారనమాట. మా మిషన్కి సంబంధించిన ఐడియా ఏదో ఉంటుంది కదా, కొన్న టైంలో ఇస్తారో ఆ ఐడియా అనేది వాళ్ళకి చెప్తే వాళ్ళు చూసి మీకు వారంటీ అనేది ఉంది, మీకు అవుతుంది అని అయితే చెప్పి మీకు స్లిప్ మిస్ చేసుకున్నారు కాబట్టి నా సైడ్ నుంచి ఏదైనా హెల్ప్ అవుతుంది అంటే మీకు పంపించడానికి ట్రై చేస్తానని చెప్పారు. 24 అవర్స్ తర్వాత మాకు లక్కీగా వాళ్ళు స్లిప్ అనేది మెయిల్ చేశారనమాట. స్లిప్ మెయిల్ చేసిన తర్వాత మళ్ళీ మేము కంప్లైంట్ అనేది రేస్ చేసుకున్నాము. ఆ తర్వాత మాకు వారంటీ కార్డు మీదే ఈ మిషన్ రిపేర్ అంతా కూడా అయిపోయింది. డ్రమ్ మొత్తం చేంజ్ చేశారు. ఇంకా లోపల ఏవో చోకర్స్ ఏవో ఉంటాయంట సంథింగ్, అవి కూడా చేంజ్ చేశారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మనం వాషింగ్ మిషన్లో చిన్న చిన్న ఐటమ్స్ కూడా వేసేస్తాం కదా, మా అమ్మగారు అయితే చూడండి పర్స్ కూడా వేసేసారనమాట. ఆ పర్స్ ఏమైందనమాట, ఆ గ్యాస్కెట్కి డ్రమ్కి గ్యాప్ రావడం వల్ల ఆ గ్యాప్లో నుంచి వెళ్ళిపోయి డ్రైన్ పైప్ దగ్గర అడ్డేసిందనమాట. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ వేసుకోవచ్చంట, బట్ ఏదైనా జిప్ లాక్ కవర్లో పెట్టి వేసుకోవాలని అయితే వాళ్ళు చెప్పారు. ఇలాంటివి వేయొద్దు, దీనివల్ల కూడా రిపేర్ వచ్చేసే ప్రాబ్లం ఉంది అని చెప్పారు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మా పాత డ్రమ్ అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చారని చెప్పాను కదా, ఈ సైడ్ ఇదిగో ఇది ఈ కొత్త డ్రమ్ అనేది ఇప్పుడు బిగిస్తారనమాట. చక్కగా వాళ్ళే క్లీన్ చేసేస్తున్నారు. లోపల వాటర్ అనేది కొంచెం కొంచెంగా లీక్ అయింది. ఆ వాటర్ అంతా కూడా వాళ్ళే క్లీన్ చేసేసి క్లాత్తో లాస్ట్కి డ్రమ్ అనేది లోపల బిగించారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మిషన్లంతా కూడా డ్రమ్మే కనిపిస్తుందండి. ఆ డ్రమ్ తీసేస్తే చూస్తున్నారు కదా, లోపల వైర్లు తప్ప ఏమీ లేదు వాషింగ్ మిషన్లో. పాత డ్రమ్ తీసేసిన తర్వాత కొత్త డ్రమ్ అని చెప్పాను కదా, ఈ కొత్త డ్రమ్కి పాత డ్రమ్కి ఏమేమి ఐటమ్స్ అన్నీ అటాచ్ చేసి ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఈ కొత్త డ్రమ్కి అనేది బిగించారనమాట. ఇంకొక 1.5 ఇయర్ వరకు అమ్మ వాళ్ళకి వారంటీ అయితే ఉంది. ఇప్పుడు బిగిస్తున్నారు కదా, అది వచ్చేసి మోటార్ అనమాట. మోటార్కి అయితే 10 ఇయర్స్ వారంటీ ఇచ్చారు. డ్రమ్కి ఇప్పుడు మోటార్ అయితే బిగిస్తున్నారు. మోటార్ బిగించేసిన తర్వాత అక్కడ డ్రమ్ని తిప్పడానికి ఒక బెల్ట్ అనేది ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇదే అనమాట బెల్ట్. ఆ బెల్ట్ కూడా అటాచ్ చేశారు. చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు బాగా మూవ్ అవుతుందా లేదా అని చెప్పేసి. బెల్ట్ అవన్నీ పెట్టేసిన తర్వాత గ్యాస్ కట్ కూడా బిగించారనమాట. చూస్తున్నారు కదా, ఆ గ్యాస్ కట్ని స్టార్టింగ్లో మనకి ఇచ్చేసారనమాట, క్లీన్ చేసి తీసుకురండి అని చెప్పేసి. ఇలాంటి టైంలోనే క్లీన్ చేసుకోవాలని చెప్పేసి మేము కూడా క్లీన్ చేసుకున్నాము. ఆ గ్యాస్ కట్ని డ్రమ్కి అటాచ్ చేస్తున్నారనమాట. డ్రమ్కి అటాచ్ చేసిన తర్వాత లోపల స్టీల్ది ఉంటుంది కదా, దానికి కూడా అటాచ్ చేశారు. చాలా పెద్ద పని ఇదంతా కూడా చేయాలంటే నేను వాళ్ళు అన్నట్టు 15,000 ఇవ్వాల్సిందే, ఇలాంటి వారంటీ అది ఏమీ లేకపోతే. లక్కీగా అమ్మ వాళ్ళకి వారంటీ ఉండడం వల్ల ఇదంతా కూడా దాంట్లోనే కవర్ అయిపోయింది. డ్రమ్కి గ్యాస్ కట్ ఎక్కించేసిన తర్వాత ఇప్పుడు ఒక స్ప్రింగ్ అయితే ఉంటుందంట గ్యాస్ కట్ దగ్గరే, చూస్తున్నారు కదా, ఈ స్ప్రింగ్ను కూడా అటాచ్ చేస్తున్నారు. చూడ్డానికి డ్రమ్ ఒక్కటేలాగా అనిపించింది కానీ దాని లోపల చాలా ఐటమ్సే తీశారు, అవన్నీ తీసి బిగించారు. పాత డ్రమ్ నుంచి ఏమేమి ఐటమ్స్ తీసారో అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కొత్త డ్రమ్కి ఎక్కిచ్చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని డ్రమ్ముని తీసుకొని వెళ్ళి మిషన్లో అయితే పెట్టారు. స్టార్టింగ్లో మీకు చూపించాను కదా సిమెంట్ దిమ్మలు అని చెప్పేసి, డ్రమ్ముకి స్పిన్ చేసుకునేటప్పుడు డ్రమ్ అటు ఇటు కదిలిపోకుండా సపోర్ట్గా ఉంటాయని చెప్పేసి వాటిని కూడా పెట్టారు. చూడండి ఇక్కడ మీకు తెలుస్తుంది, అదిగో తను పెడుతున్నారు కదా, డ్రమ్ముకి ఒక సైడ్ అటు ఇటు పెట్టారనమాట ఆ సిమెంట్వి. ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటి అంటే కొత్తగా వాషింగ్ మిషన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే మీకు ఈ ఆఫర్ అనేది వస్తే ఖచ్చితంగా తీసుకోండి. వాళ్ళు ఇచ్చేది ఒక 2-3 ఇయర్స్ వారంటీ అనుకోండి. ఎక్స్ట్రా వారంటీ అడగండి, ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. అలాంటి ఆఫర్ కనుక మీకు వస్తే తీసుకోండి. ఎందుకులే అవసరం లేదు అని అయితే అనుకోకండి, ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది ఏదో ఒక టైంలో. మేము ఆ టైంలో తీసుకోకపోయిండుంటే ఇప్పుడు 15,000 కంపల్సరీగా అయ్యేది. ఆ ఇచ్చిన తర్వాత కూడా మనకి వారంటీ కార్డుకు సంబంధించిన బిల్స్ అన్నీ కూడా చక్కగా దాచుకోండి, మాలా మిస్ చేసుకోవద్దు. తర్వాత మళ్ళీ సఫర్ అవ్వాల్సి వస్తుంది, అరే వారంటీ ఉండి కూడా అమౌంట్ పెట్టాల్సి వచ్చింది అని చెప్పేసి. ఇంకొక విషయం ఏంటంటే మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు లోడ్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. ఎక్కువైనా సరిగ్గా ఉతకదు, తక్కువైనా సరే మిషన్ అనేది ఊగిపోతూ ఉంటుందన్నమాట, అంటే షేక్ అయిపోతూ ఉంటుంది. సో కరెక్ట్గా వేసుకోవాలి. మనకి మిషన్ ఎన్ని కేజీలు వస్తుందో దాన్ని బట్టి ఒక 1 కేజీ తక్కువగానే ఉండాలి, ఎందుకంటే వాటర్ తీసుకున్న తర్వాత బట్టలు వెయిట్ అనేది పెరుగుతుందన్నమాట. సో బట్టలు వేసేటప్పుడు చూసుకొని వేసుకోండి. ఫ్రీగా తిరగాలన్నమాట లోపల డ్రమ్ అనేది, అంటే బట్టలు కూడా ఇరుక్కొని ఉన్నట్లు ఉండకూడదు. ఒక దాని మీద ఒకటి బట్టలు పడుతూ ఉంటే మనకి బట్టలు అనేది బాగా వాష్ అవుతాయి అన్నమాట. లోపల కొంచెం ఫ్రీగా ఉంచాలి. అలాగే డ్రమ్ కూడా ఎక్కువ రోజులు వస్తుంది. మనం ఎక్కువ లోడ్ వేసే కొద్దీ డ్రమ్ అనేది పాడైపోతుంది అనమాట, త్వరగా రిపేర్ వచ్చేస్తుంది అనమాట. మా అమ్మగారు ఏం చేసేవారంటే ఇలాగే తనకి తెలియక లోపల ఎక్కువ లోడ్ వేసి ఆన్ చేసేసేవారు. అందువల్లే సడన్గా డ్రమ్ అనేది ప్రాబ్లం వచ్చింది. ఒక 3 ఇయర్స్కే ప్రాబ్లం అనేది వచ్చేసింది అనమాట. ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు 2 ట్రిప్పుల కింద వేసుకోండి. 2-3 సార్లు ఆన్ చేసుకున్నా పర్లేదు మిషను, అంతేగాని ఒక ట్రిప్పులోనే అవ్వకొట్టేద్దాం కదా అని చెప్పేసి ఖాళీ లేకపోయినా కూరేయకండి. చూసారు కదా వీడియో, నేను మీ అందరికీ యూజ్ అయ్యే ఇన్ఫర్మేషనే చెప్పానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. అలాగే వీడియో ఎలాగుందో కూడా కమెంట్ చేసేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.